నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండల కేంద్రంలోని శాంతినగర్ 45వ పోలింగ్ నందు ఓటర్లకు ఎటువంటి ఇబ్బంది ప్రశాంతంగా జరిగాయని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఉలవల.నరసింహుడు అన్నారు. అనంతరం నరసింహుడు SR6NEWS ప్రతినిధితో మాట్లాడుతూ 45వ పోలింగ్ బూత్ నందు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఓట్లు వినియోగించుకోవడానికి వస్తున్న ఓటర్లకు ఇబ్బందులు జరగకుండా ప్రశాంత వాతావరణం సజావుగా జరిగాయని, అధికారులు విధుల పట్ల ఎటువంటి నిర్లక్ష్యం చేయకుండా వీధి నిర్వహణలో కృషి చేస్తారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుస్తారని ఓట్లు వేయడానికి వచ్చినటువంటి ఓటర్లకు అధికారులకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ఇప్పుడు జరిగినటువంటి 13వ తారీఖు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు పోలింగ్ బూత్లో మనం ఉన్నాము. ప్రస్తుతం నాయనపల్లి నరసింహుడు అలియాస్ ఉల్వల.నరసింహుడు గారు మనతో ఉన్నారు. ఈ ఎన్నికల పోలింగ్లో ఏ విధంగా ఎలక్షన్లు ప్రశాంతంగా జరిగినాయా, లేదంటే ఏదైనా ఆటంకాలు కానీ ఏదైనా వచ్చినాయా అనే దాన్ని బట్టి ఆయన చెప్తాడు.
ఈరోజు జరిగిన 13వ తేదీ నియోజకవర్గంలో జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ ఈ 40 కొలిమిగుండ్ల మండలంలో 45 బూత్లో జరిగినటువంటి ఏ ఆటంకాలు కానీ జరగకోకుండా తెలుగుదేశం పార్టీకి బాగా మద్దతుగా వచ్చినట్టు మాకు తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఈ బూత్లో కౌంటింగ్ మామూలుగా 80% పైన కావడం జరిగింది. అది చాలా మాకు సంతోషకరం. ఇక్కడ ఏది కానీ అలిగేషన్ కానీ ఎటువంటి జరగడం లేదు. ఎందుకంటే ప్రజలు ప్రశాంతంగా ఓటు బాగా చేసుకోవడం జరిగింది. గతంలో కంటే ఈసారి చాలా ఓటు హక్కు వినియోగించుకున్నారు ప్రజలంతా, కొలిమిగుండ్ల మండల ప్రజలు, కొలిమిగుండ్ల గ్రామంలో, ముఖ్యంగా కొలిమిగుండ్ల గ్రామంలో. ఎందుకంటే గతంలో కూడా మేము కూడా చూసినాం చాలా ఏళ్ళ నుండి ఈ ఎలక్షన్ల గురించి. గతంలో కంటే ఈసారి బాగా జరగడం జరిగింది. చాలా సంతోషకరం. కొలిమిగుండ్ల గ్రామ ప్రజలు సంతోషంగా ఉండడం, ఏ అలిగేషన్ లేకోకుండా, ఎవరు ఏ ఇబ్బంది లేకోకుండా జరగడం మా కొలిమిగుండ్ల ప్రజలకు చాలా ఇదిగా ఉందని భావిస్తూ, అదేవిధంగా ఈ ఛానల్లో చాలా ఈ ఛానల్ వాళ్ళు బాగా ముందుకు తీసుకోవడం, ఏ విషయం ఏదైనా చిన్నది జరిగినా కూడా ఇంకా చాలా చాలా ప్రజలకి మెప్పు పొందడం, ఏ విషయమైనా కూడా ఛానళ్ళల్లో తెలియజేయడం ప్రజలకు చాలా సంతోషకరం. ఈ ఛానల్ ఇంకా ముందుకు ముందుకు చాలా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇంకో విషయం, ఇప్పుడు వచ్చినటువంటి ఎన్నికల్లో స్థానిక మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి గారు ఒకవేళ గెలిస్తే ఏ విధమైనటువంటి అభివృద్ధి నియోజకవర్గానికి అందిస్తారనేది ప్రజలు మీరు
ఇప్పుడు బీసీ జనరెడ్డి గారు గతంలో చేసిన అభివృద్ధులు చాలా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ కూటమిలో గెలిస్తే ఆయన 2 సెంట్ల స్థలం పేదల ప్రజలకు పంపిణీ చేస్తాన్నాడు. అదేవిధంగా 3 సిలిండర్లు, అదేవిధంగా 18 ఏళ్ళ దాటిన వాళ్ళకు 15 డబ్బులు కూడా ఇస్తాన్నాడు. ఇంకోటి 60 ఏళ్ళ వరకు కూడా చేస్తాన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే చాలా అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నాను. గతంలో కూడా మీరు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు చాలా బాగా జరిగింది అభివృద్ధి. కానీ రాజధాని కూడా ఇంతవరకు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక ఏదో చేస్తాన్నాడు, కానీ ఇంతవరకు ఏం చేయలేదు. గతంలో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు రాజధాని విజయవాడ కానీ మన మంగళ మన బాగా చేయాలనుకోవడం ఆయనది మంచి పరిణామం. కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ అనేది చాలా బాధాకరం. ఇప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే పి జనార్దన్ గారు గెలుస్తారు, సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకుంటామని తెలుసుకుంటూ చెప్తాను.
మనతో పాటు అదేవిధంగా మరో నాయకుడైనటువంటి శ్రీ కొప్పుల శివగారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు జరిగిన సార్వత్రిక ఎన్నికలు చాలా ప్రశాంతంగా జరిగినాయి. ఎప్పుడూ ఇంత ప్రశాంతంగా జరగలేదు. ఓటింగ్ శాతం కూడా చాలా ఎక్కువ ఈ బూత్లో జరిగింది. అలాగే వృద్ధులు కానీ వికలాంగులు కానీ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. అలాగే జనాల అభిప్రాయంలో చూడంగా ఎక్కువ ఓటింగ్ శాతం ఈ బూత్లో బాగా జరిగిందని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే ఓటు హక్కు ప్రతి ఒక్కరు వినియోగించుకున్నారు.
సరే, ఇప్పుడు ఈ విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. కాబోయే ఎవరైతే మేలు చేస్తారు, నియోజకవర్గానికి అభివృద్ధి బాట చేస్తారు అనేది ఒకసారి మరోసారి నరసింహుడు గారిని అడుగుదాం.
ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో ఏం లేదండి. ఇప్పుడు అభివృద్ధి అనేది ఒక చంద్రబాబుతో అవుతుంది కానీ మిగతా ఏ నాయకుడితో కాదు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి అనేది చూసినారు, డెవలప్మెంట్ అనేది ఉన్నది. ఇప్పుడు ఏదే సంస్థ ఏ ఏ పరిశ్రమలు కావాలన్నా కూడా అన్నీ ఆయనే చేసినాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఏ పరిశ్రమలు ఎక్కడ వచ్చినా చెప్పండి, ఎవరు రాలేదు.
Welcome to SR6NEWS. ఈరోజు కొలిమిగుండ్ల మండలం కొలిమిగుండ్ల గ్రామం చిన్నబడి 45వ పోలింగ్ బూత్ నందు స్థానిక టీడీపీ తెలుగుదేశం పార్టీ నాయకులు పోలింగ్లో ఏ విధంగా ప్రశాంతంగా జరిగింది దాని గురించి మేము ప్రస్తుతం ఉన్నటువంటి టీడీపీ నాయకులైనటువంటి ఉలవల ప్రసాద్, అదేవిధంగా కొండ సుంకేసుల వెంకటేష్ గారు మనతో ఉన్నారు. ఒకసారి కనుక్కుందాం.
చెప్పండి, ఏ విధంగా ప్రశాంతంగా జరిగినాయా?
కొలిమిలలో 45 బూత్లో 1184 టోటల్ ఓటర్సు. ఇప్పటికైతే ప్రస్తుతానికి 920 ఓట్లు పోలైనాయి. దాదాపు 80% పోలైనట్టు మేము అనుకుంటున్నాం. ఇక్కడ ప్రశాంతతగా చాలా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి గొడవ.